హాయ్ అండి. ఆంధ్ర స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూపించేస్తాను. ఈ ప్రాసెస్లో బిర్యానీ చేసి పెట్టండి, ఖచ్చితంగా మీకు కాంప్లిమెంట్స్ రావాల్సిందే. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలంటే చికెన్ అయితే మనం ఈ విధంగా అయితే పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేయించుకొని రావాలండి. సో ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ పీసెస్ని అయితే తీసుకున్నాను. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని, వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, వన్ టీ స్పూన్ గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వన్ కప్పు కర్డ్ని అయితే యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూను లెమన్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టీ స్పూన్ బిర్యానీ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మసాలాలన్నీ పీసెస్కి బాగా తగిలేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ని ఒక కప్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని, పుదీనాని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ అయితే మనం ఒక ట్వంటీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇన్కేస్ మీ దగ్గర టైం లేకుంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టినా సరిపోతుంది. నెక్స్ట్ బిర్యానీ చేయాలి కదా, సో బిర్యానీ చేయడానికి ఇక్కడ నేను ఒక పెద్ద కడాయిని తీసుకొని అందులోకి టకటకా అంటూ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసినాను. అది బగబగా అని వేడైపోయేసరికి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే యాడ్ చేసినాను. అలాగే మన స్పైసీ హీరో రెండు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసినాను. అలాగే మన బిర్యానీ హీరోయిన్ రెండు బిర్యానీ ఆకుల్ని, అలాగే మిగతా బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసేసినాను. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులోకి ఒక table spoon ginger garlic పేస్ట్ని అయితే యాడ్ చేసేసినాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాని అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, చికెన్ ఒక ట్వంటీ మినిట్స్ మ్యారినేట్ చేసేసరికి ఎంత జ్యూసీగా టెండర్గా ఉందో, అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా. సో ఈ విధంగా చికెన్ అయితే ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చికెన్ పీసెస్ అంతా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాను అయితే స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ పెట్టేసామంటే చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోతుందండి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో చికెన్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనము రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకోసం మనం ముందుగానే ఒక ట్వంటీ మినిట్స్ రెండు గ్లాసుల బియ్యం అయితే నానపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద కడాయి పెట్టేసుకొని అందులోకి సరిపోయినంత వాటర్ యాడ్ చేసుకొని అలాగే వన్ టీ స్పూన్ నెయ్యిని, బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలాలు మీతో ఏవి అవైలబుల్గా ఉంటే అవైతే యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రను అయితే ఖచ్చితంగా యాడ్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనా, వన్ టీ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. వాటర్ అయితే ఈ విధంగా పొంగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్న బిర్యానీ రైస్ కానీ నార్మల్ సోనా మసూరి రైస్ని కానీ ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా ఎంతైనా తీసుకోవచ్చు. మనము ఈ మనం తీసుకున్న రైస్ కంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. రైస్ని ఆల్రెడీ నానపెట్టేసాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో బిర్యానీ చేయడానికి మనకి ఇక్కడ జస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు, కంప్లీట్గా కుక్ అవ్వకూడదు. సో ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్లోకి రైస్ని ఒక లేయర్గా ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని దాన్ని ఒక లెవెల్కి చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనాని అలాగే బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రిమైనింగ్ రైస్ ఉంటుంది కదా, దాన్ని ఇంకో లేయర్గా అయితే ఇలా వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న రైస్ పైన మన దగ్గర ఉన్న బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని నెక్స్ట్ దీనిపైన వన్ టీ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకోండి. అలాగే మీకు ఆప్షనల్ లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లెమన్ అయితే యాడ్ చేయట్లేదు. Next one teaspoon biryani మసాలాను అయితే ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే మనం మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి.
దమ్ చేసేటప్పుడు మనము దీనిపైన ఇలాంటి బరువైనది ఏదైనా కానీ పెట్టుకుంటే మనకి చాలా టేస్టీగా వస్తుంది చికెన్ బిర్యానీ. సో నెక్స్ట్ ఇలా మూత తీసి చూస్తామంటే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. Tasty tasty yummy yummy chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీ ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.